ఈ నదిలో స్నానం చేస్తే వృద్ధాప్యం రాదని చెప్పేసి అంటారు. అవునండి, మీరు విన్నది నిజమే. ఏమండోయ్, నేను మీ గోదావరి అబ్బాయిని త్రినాథ్ని. మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న మహాపుణ్యక్షేత్రం అయిన కాట్రేనికోన మండలంలో శ్రీ వృద్ధ గౌతమి గోదావరి నది పుష్కర్ ఘాట్ కుండలేశ్వరంలో ఉన్నమాట. అయితే ఇక్కడ మహాపుణ్యక్షేత్రం అని ఎందుకన్నామంటే అప్పుల్లో గౌతమ మహర్షి సప్త ఋషులైన ఒక ఋషి ఇక్కడికి వచ్చి స్నానం చేయగా ఆయన వయసు బాగా తగ్గిపోయిందని చెప్పేసి వృద్ధాప్యం లేదని చెప్పేసి అంటారు ఇక్కడ. అందుకని ఇక్కడ స్నానం చేసి బయటికి రాగానే అక్కడ ఉన్న శ్రీ కాశీ విశ్వేశ్వరనాథుడు స్వామి శివలింగాన్ని దర్శించుకొని పాలాభిషేకం చేసుకొని అక్కడ నందేశ్వరం చెప్పుకొని అక్కడ మనం దీపారాధన చేసుకొని అక్కడ నుంచి మనం రోడ్డు మీదకి వచ్చేస్తుంటే కుడివైపున ఉన్న ఆంజనేయ స్వామి దర్శించుకొని ఆ పక్కనే సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకొని మనం అక్కడ కొబ్బరికాయ కొట్టానండి. నాకు కొబ్బరికాయలో పువ్వు వచ్చిందండి. మరి దాని విశేషం ఏంటో మీరే చెప్పండి. అయితే అక్కడ వినాయకుని దర్శించుకొని సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకొని ఒక నాలుగు వందల మీటర్లు కొంచెం నడుచుకుని వెళ్తుంటుంటే కిటకిటలాడుతూ ఉన్న జనాల్ని చూసి ఆశ్చర్యం వేసిందండి. అంత పెద్ద లైన్ ఉందన్నమాట. అయితే లైన్తో లోనికి వెళ్ళిపోగా ఓ పక్క నుంచి దర్శనాలు అభిషేకాలు జరుగుతున్నాయి. మేము దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. దర్శనం చేసుకున్న అనంతరం ఎంతసేపు వెయిట్ చేసినా పర్లేదు అనిపించింది అనమాట. ఇక్కడ శివలింగం ఎక్కడా లేని విధంగా కుండల ఆకారంలో ఉంటారన్నమాట. పక్కనే ఉన్న పార్వతీదేవిని, వేణుగోపాల స్వామిని, దుర్గమ్మ తల్లిని దర్శించుకొని ఇక్కడ చండేశ్వరుడు అనగా శివుని కుమారుడిగా పిలువబడి చండేశ్వరుడికి చిటికలేసి అయ్యా కొబ్బరికాయ అట్టిపూలు తప్ప ఇంకేం పట్టుకెళ్తుందని చెప్పాము. గోపురం మీద ఎక్కడా లేని విధంగా ఇరవై మూడు అవతారాలతో మన శివుని దర్శనమిస్తారు. అనంతరం భోజనాలు బాగా జరిగాయి. మరి మీరు ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్తే కామెంట్ చేయండి. ఉంటాను మరి.